నమస్తే, welcome to today eighteen news. Karimnagar జిల్లా కేంద్రంలో కరీంనగర్ మాతా శిశు ప్రభుత్వ హాస్పిటల్లో పసి ప్రాణం బలిగొన్న వైద్యులు వైద్యుల నిర్లక్ష్యం వల్ల పుట్టిన పాప మరణించిందని బాధితులు ఆందోళనకు దిగారు. పెద్దపల్లి జిల్లా జూపల్లి మండలం పెద్దాపురం గ్రామానికి చెందిన పల్లె లావణ్యను డెలివరీ నిమిత్తం కరీంనగర్ మాతా శిశు హాస్పిటల్ కి తీసుకురావడం జరిగింది. తేదీ తొమ్మిది రోజున నొప్పులు వస్తున్నప్పటికీ బంధువులు కోరిన సర్జరీ చేయకుండా నార్మల్ డెలివరీకి ప్రయత్నాలు చేసి ప్రయత్నాలు వికటించి ఆఖరి నిమిషాల్లో సర్జరీ చేయడం వల్ల పాప పరిస్థితి విషమించింది, మరణించిందని తెలియజేశారు.
అమ్మా, నాకన్నా పెద్దవాళ్ళు అట్లా మీద పడకూడదు. ఇప్పుడు న్యాయం చేయడానికే కదా నేను ఇంత దూరం వచ్చింది. అట్లా కాదమ్మా, అట్లా కాదు, అమ్మా, అట్లా కాదమ్మా, అట్లా కాదు, అట్లా కాదమ్మా, అట్లా కాదు. ఇప్పుడు ఎవరికి కూడా అన్యాయం జరగద్దనే కదా మేము ఇంత దూరం వచ్చిందమ్మా. చెప్పండి. లేదమ్మా, లేదు, అట్లేం లేదు. ఖచ్చితంగా చర్యలు అనేది తీసుకుంటాం.
మేము ఆరు తారీఖు వచ్చినాం. ఆరు తారీఖు తీసుకొని వచ్చిన నొప్పులు వస్తున్నాయి అంటే డాక్టర్ దగ్గరికి తీసుకుపోతే నొప్పులు వస్తాయంటే గట్లనే వస్తాయి అమ్మ నొప్పులు, భరించుకోవాలి అని చెప్పి ఇంటికి పంపించారు. మళ్ళీ ఇంటికి పంపించినాక మళ్ళీ తీసుకొని మళ్ళీ నొప్పులు వచ్చినాయి. మళ్ళీ తెల్లారి ఎనిమిదో డేట్కి నొప్పులు వచ్చినాయి. ఎనిమిదో డేట్కి నొప్పులు వస్తే పొద్దున మళ్ళీ మధ్య పొద్దున్న నుండి మధ్యాహ్నం దాకా చూసిన వాళ్ళు అట్లా అన్నారని మధ్యాహ్నం తీసుకుపోయినాక మధ్యాహ్నం మేడం ఏమంటది, పొద్దున తీసుకురావద్దమ్మా, నువ్వేం చేసినావు, ఎంతసేపు ఏం చేసినావు, డెలివరీ అయినాక తీసుకురాకపోయినావు అని అన్నది. అన్నాక మళ్ళీ నువ్వు నువ్వు ఆ రోజు అట్లా అన్నావు కదా మేడం, అందుకే తీసుకొచ్చిన ఇట్లా అని నేను ఆమె అన్నాక కోపానికి వచ్చినాక ఆమె మళ్ళా బెడ్కు ఉంచుకున్నది. లేకపోతే ఆ రోజు కూడా ఉంచుకోకపో పెద్ద పనికి నష్టము అట్లా అని సాయంత్రం మళ్ళా ఇంకా నొప్పులు ఆరు ఆరు ఏడుకు ఇంకా నొప్పులు ఎక్కువ వచ్చినాయి. ఎక్కువ వచ్చినాక కూడా వాళ్ళు పట్టించుకోలేదు. ఇక అరగంట ఇక పావు గంట ఇక అరగంట ఇక పావు గంట అని పన్నెండు చేసిర్రు. పన్నెండు తర్వాత కూడా ఆపరేషన్ చేయమన్నా కూడా కనీసానికి చేయలేదు. ఇంకొక అర్ధ గంట గాను అనుడు. మళ్ళీ నేను నార్మల్ అవుతుంది నార్మల్ అవుతుంది నార్మల్ అవుతుంది అని చెప్పారు. మళ్ళీ నాలుగున్నరకు నేను లోపలికి పోయినా ఆమె అవస్థ నాకు అవస్థ పడతా అంటే అత్తమ్మ నాకు భరించలేకపోతానా, నేను నేను చచ్చిపోతా కావచ్చు, నన్ను ఆపరేషన్ చేయండి అని ఆమె ఏడితే నేను పెద్ద మేడానికి ఫోన్ చేసి, మా పెద్ద మేడం రుక్మిణి మేడం అనట ఉన్నది, ఆ మేడంకి ఫోన్ చేసి ఇట్లా అంటుంది మేడం నాకు ఆపరేషన్ కావాలి, నాకు పాప నాకు ఆమె ముఖ్యం అని చెప్పిన. పాప కూడా కనీసానికి లోపల ఉన్న పాపకి ఇట్లుంది సిచ్యువేషన్ కూడా వాళ్ళు వాళ్ళు ఏమనలేదు. పోయినా వాళ్ళు వాళ్ళు ఏమనలేదు. వాళ్ళు ఏమనకపోయినా కూడా మేడం ఒక అర్ధ గంటలో ఒక ఐదు నిమిషాలు ఫోన్ చేసిన ఫోన్ చేసారు కాబట్టి ఆపరేషన్ చేసిర్రు. లేకపోతే అది కూడా చేయగలేకపోరు, నార్మల్ చేసానికి ట్రై చేసిర్రు వాళ్ళు. అది అట్లా ఆమె పెద్ద మేడం మేడం దగ్గరకు పోయి లేపినా కూడా కనీసానికి లే లేవలేదు. ఆమె ఆశా వారు ఆశా వర్కరు దగ్గరకు ఆమె దగ్గరకు పోయి ఏందమ్మా ఫస్ట్ కాన్పుకు చెప్పరా వాళ్ళకు, వాళ్ళకి చెప్పాలి ముందు, ఎందుకు తీసుకొస్తారా మమ్మ పానానికి, ఇట్లా ఎందుకు తీసుకొస్తారా మమ్మ పానానికి అని ఆమెను కోప్పడు కోపడ్డది. ఆమెను కూడా కోపడ్డది. నా మీద కోప్పడుతుంది నువ్వు పోయి లేపు అన్నాక.
డ్యూటీలో డాక్టర్లు ఉన్నా కానీ కూడా మీకు సరైన టైంకు అందేయలేదు.
టైంకు వాళ్ళు పండుకున్నారు, వాళ్ళు సరైన టైంకు ట్రీట్మెంట్ చేయలేదు. వాళ్ళు మాకు వాళ్ళు నిద్ర మీద ఉన్నారు, పని మీద లేదు.
వాళ్ళకి నిద్ర మీద ఉన్న ఆలోచన పని మీద లేదు.
మాకు న్యాయం జరగాలి, ఇంకోళ్ళకు ఎలాంటిది ఏ ఇబ్బంది జరగకూడదు.
ఇలాంటి మనం అంబులెన్స్లో ఎక్కించుకున్నాము. ఎక్కించుకున్న అక్కడికి వెళ్ళేటోళ్ళకి ఏం ఏం చేశారంటే వీళ్ళు కూడా పాపను పోస్ట్ మార్టం చేస్తే కేసు బుక్ అవుతుంది, పోస్ట్ మార్టం చేయమంటారా అద్దంటారా అని అడిగారు. పుట్టిన పాపను పోస్ట్ మార్టం చేయమని ఎవరన్నా అంటారా? ఏ చట్టంలో ఉందా పుట్టిన పాపను పోస్ట్ మార్టం చేసే అంత? మన మన ఎస్ఐల తీరు ఆ విధంగా ఉంది. ఆ కేసు ఫైల్ చేయలే. మొత్తం గవర్నమెంట్ వాళ్ళు గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళు ఒకటై ఈ కేసు నీరు దాన్ని చూసారు. ఇప్పుడు మనకు ఆ రోజు చేసిన కాంప్లిమెంట్ డిఆర్డిఓ కానీ మన ఇప్పుడు హాస్పిటల్ ఆ రోజు ఇచ్చిన కాంప్లిమెంట్ కానీ ఆ మేడం స్పందించలే, ఎవరు స్పందించారు. ఇప్పుడు అందుకే కలెక్టర్ దగ్గరికి వచ్చిన కాంప్లిమెంట్ ఇచ్చాం. కాంప్లిమెంట్ ఇస్తే కలెక్టర్ కూడా చెప్పారు, మరి గవర్నమెంట్ అంతా ఒక్కటైతే మాకు న్యాయం చేస్తుందా లేకపోతే వాళ్ళు మేము కోరుకునేది ఏంటంటే డ్యూటీలు ఉన్న డాక్టర్ ఆ రోజు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ మొత్తం టోటల్ సస్పెండ్ చేయాల్సిందే. సస్పెండ్ చేసేదాకా మేము మళ్ళా మళ్ళా ప్రభుత్వ అధికారులు అందరు కుమ్మక్కై చేసిన తప్పించి అయ్యో ప్రభు గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఎవరైనా చూపించారనుకో వాళ్ళు ఎవరిని కానీ ఇదే ఇదే అది ఉన్నంతసేపు వాళ్ళకి సపోర్టు, బయటికి వెళ్ళాక కథం మాకు ఎలాంటి సంబంధం లేని. ఇప్పుడు నాలుగు రోజులు ఉంది, మాకు ఎలాంటి ఏం జరిగింది ఏం కథ డాక్టర్ చెప్పాలా లేదా, మీ పాపకి ఇట్లా జరిగింది, చనిపోయింది, ఈ విషయం జరిగింది, దానికి ఏమైనా ఏదన్నా జరగ ఏదన్నా చేయాలని ఎలాంటిది మాకు ఇది ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు వాళ్ళు. గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన పాప దండ దండం పెట్టి చెప్తున్నాను డైరెక్ట్. అది
వాళ్ళు అక్కడ మాతా శిశుకు రావద్దు, మళ్ళీ వచ్చినా కూడా న్యాయం న్యాయం కావాలి వాళ్ళకు.
మన కలెక్ట్ కలెక్టర్ కూడా ఇప్పుడు విన్నవించుకునేది ఏంటంటే మేము చెప్పేది కదే, కలెక్టర్ మీరు మాత శిశు రండి రండి అంటారు, మేడం మేము మాకు జరిగింది పది నెలలు మేడం, పది నెలలు
పది నెలలు ఉంచుకొని ఇట్లా ఏది
పది నెలలు పోసి సాయంత్రం ఆరు గంటలకు రిపోర్ట్లో నార్మల్ వస్తుంది, ప్రతి రిపోర్ట్లో నార్మల్ వస్తుంది. ఆ రిపోర్ట్లు కూడా చూడండి, చూసండి, చూసి మాట్లాడండి ఎవరైనా కానీ.
పన్నెండింటికి ఒకటింటికి నాలుగు గంటకు అన్ని రిపోర్ట్లు నార్మల్ వస్తాయి.
రిపోర్ట్లు అన్నీ నార్మల్, అన్ని రిపోర్ట్లు నార్మల్ వచ్చి పాపను మా చేస్తుంది మాకు చంపేసి పాపను అయిపోయారు మేడం. అంత తప్పించి మాకు గవర్నమెంట్ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ దయచేసి ఎవరు కూడా రా రాకండి దయచేసి. కలెక్టర్ కలెక్టర్ గారు మీరు కలెక్టర్ ఆఫీస్ ముందునే చెప్తున్నా, దయచేసి గవర్నమెంట్ హాస్పిటల్కి ఎవరు కూడా రాకండి, వచ్చి మీ పాపలు బలిగొనకండి. ఇది మొత్తం ఆశా వర్కర్లు టోటల్ వీళ్ళందరూ.
కలెక్టర్ మేడం వాళ్ళు ఏమన్నారంటే ఆర్ఎంఓ గారికి చెప్పడం జరిగింది, నవీన మేడం గారికి. మరి ఇలా ఎందుకు జరిగింది ఎంక్వైరీ చేసి వారి మీద ఎవరైతే నిర్లక్ష్య వైఖరి వహించారో వారి మీద చర్య తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. మేడం గారు కూడా ఏమన్నా అంటే అదేవిధంగా ఎంక్వైరీ చేస్తున్నాం సార్, ఎంక్వైరీ కంప్లీట్ అయిన తర్వాత రిపోర్ట్ మీకు చూపెడతామని చెప్పి చెప్పడం జరిగింది.
మీకు నైట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు? మీరు పేషెంట్ తీసుకొచ్చే టైంకు లేకపోతే డాక్టర్లు ఏమైనా టైం కాలయాపన.
మా గ్రామం తెలుకుంటా మా మేనల్లుడు పల్లె ప్రతీపు వాళ్ళ భార్యను లావణ్య అని, గ్రామం పెద్దాపూర్, మండలం జూలపల్లి. ఎనిమిది తారీఖు రోజు గురువారం రోజు మధ్యాహ్నం రెండు గంటలకు హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది, ప్రభుత్వ ఆసుపత్రికి నొప్పుల నిమిత్తం. మరి ఆ రోజు డాక్టర్ వాళ్ళు చూసి, అమ్మ ఏం పర్లేదు, నార్మల్ డెలివరీకి ట్రై చేస్తాం, కాసేపు వెయిట్ చేయండి అని చెప్పి సుమారుగా మూడు గంటల ప్రాంతంలో అడ్మిట్ చేసుకోవడం జరిగింది. అడ్మిట్ చేసుకున్న తర్వాత ఆరు గంటల వరకు మా వాళ్ళు వెళ్ళి, మేడం మరి నొప్పులు భరించలేకపోతుంది, ఆపరేషన్ చేయండి, మేము సిజేరియన్కి ఒప్పుకుంటున్నాం అని చెప్పి అనడం జరిగింది. అంటే లేదు, ఆపరేషన్ నార్మల్గానే అవుతుంది, ఆపరేషన్ అవసరం లేదు అమ్మాయికి అని చెప్పి రాత్రి తొమ్మిదిన్నరకు కూడా మళ్ళీ వెళ్ళి చెప్పడం జరిగింది. అలా వాళ్ళ నిర్లక్ష్య వైఖరితో తెల్లవారి అంటే ఉదయం శుక్రవారం ఉదయం ఆరున్నర ప్రాంతంలో సుమారుగా ఆపరేషన్ చేయడం జరిగింది సిజేరియన్. ఆ టైం వరకే కడుపులో ఉన్న పాపకు ఏమని చెప్పారంటే మాకు ఎనిమిదిన్నరకు చనిపోయింది అని చెప్పి చెప్పడం జరిగింది. ఎలా చనిపోయింది అని చెప్తే కడుపులో ఉన్న పాప మలమూత్రాదులు మింగి చనిపోవడం జరిగింది అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే మేము మిమ్మల్ని కోరుకునేది ఒకటి ఏంటంటే, మేము కలెక్టర్ గారికి కూడా అదే విన్నవించడం జరిగింది, సోమం చేయడం జరిగింది సిజేరియన్. ఆ టైం వరకే కడుపులో ఉన్న పాపకు ఏమని చెప్పారంటే మాకు ఎనిమిదిన్నరకు చనిపోయింది అని చెప్పి చెప్పడం జరిగింది. ఎలా చనిపోయింది అని చెప్తే కడుపులో ఉన్న పాప మలమూత్రాదులు మింగి చనిపోవడం జరిగింది అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే మేము మిమ్మల్ని కోరుకునేది ఒకటి ఏంటంటే, మేము కలెక్టర్ గారికి కూడా అదే విన్నవించడం జరిగింది. సుమారుగా ముందు రోజు రెండు గంటల నుంచి మేము వేడుకోవడం జరిగింది ఆర్ఎంఓ గారిని, హాస్పిటల్ సిబ్బందిని, సిజేరియన్ చేయండి, ఆమె తట్టుకుంటలేదు అని చెప్పి. మరి లేటుగా అంటే ఏదైతే నిర్లక్ష్య వైఖరితో సిజేరియన్ చేయడం వల్ల, లేటుగా చేయడం వల్లనే ఈరోజు కడుపులో ఉన్న పాప ఆ మలమూత్రాదులు మింగి చనిపోవడం జరిగింది. ఒకవేళ సకాలంలో కనుక డాక్టర్లు, వైద్య సిబ్బంది కనుక స్పందించి ఆపరేషన్ చేయగలిగితే ఖచ్చితంగా బ్రతికేది. ఎందుకంటే రెండు కిలోల ఎనిమిది వందల గ్రాములు ఉన్న పాప ఈరోజు చనిపోవడం జరిగింది అండి. మీరే ఆలోచించరి, ఒక అర కిలోనో లేకపోతే కిలోనో ఉంది అంటే సరే ఆమెకు అనారోగ్య సమస్యలతోని చనిపోయింది అని మనం అనుకోవచ్చు. కానీ ఏ రోజు కూడా మరి తొమ్మిది నెలల్లో స్కానింగ్ రిపోర్ట్లు ఏ రోజు కూడా వాళ్ళు మీ పాప ఆరోగ్యం ఎదుగుతలేదు, ఇతరత్ర ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఎప్పుడు కూడా చెప్పలేదు. చివరి రోజు మాత్రం లాస్ట్కు ఈ నిర్లక్ష్య వైఖరి వల్లనే ఈరోజు చనిపోవడం జరిగింది. మేము ప్రభుత్వ ఆసుపత్రికి ఎందుకు వచ్చామండి? పైసలు పెట్టి ఆపరేషన్ చేసుకోలేకపోవడం అండి. మరి ఇలా మాలాంటి వాళ్ళు ఎంతోమంది హాస్పిటల్కి వస్తుంటారు. మాకు జరిగిన అన్యాయం ఇతరులకు కూడా జరగద్దు అనే ఉద్దేశంతో మేము ఆ రోజు హాస్పిటల్లో ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా నవీన మేడంను ఇన్ఛార్జ్ మేడం కూడా లెటర్ రాసి ఇవ్వడం జరిగింది. పోలీస్ వారికి, టూ టౌన్ పోలీస్ స్టేషన్ వారికి కూడా సిఐ గారికి ఒక లెటర్ రాసి ఇచ్చాం, కేసు ఫైల్ చేయమని. మరి అదేవిధంగా ఈరోజు ఆ రోజే కలెక్టర్ గారి దగ్గరకు వచ్చాము. కానీ ఆ రోజు సారు మేడం గారు లేకపోవడం వల్ల ఈరోజు ప్రజావాణికి రావడం జరిగింది చెప్పడము. కానీ మమ్మల్ని ఒకటే మేము కోరేది ఏంటంటే, మాకు జరిగిన అన్యాయం కేవలం వాళ్ళు డాక్టరు మరియు వైద్య సిబ్బంది నిర్లక్ష్యం వల్లనే ఈరోజు పాప చనిపోవడం జరిగింది. ఒకవేళ వాళ్ళు కనుక స్పందిస్తే, సకాలంలో స్పందించి కనుక నైట్ ఆపరేషన్ చేస్తే ఈరోజు ఈ పరిస్థితి మాకు ఉండేది కాదు.